GVTV Telugu news, Ghatkesar. Prabuddha Bharat international ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 199వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు ముఖ్య అతిథిగా యజ్ఞాల దశరథ్, సభ్యుడు, అంబేద్కర్ యువజన సంఘం, ఘట్కేసర్ మున్సిపాలిటీ మరియు యజ్ఞాల రాజేష్, అంబేద్కర్ యువజన సంఘం, ఘట్కేసర్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. యజ్ఞాల రాజేష్ మాట్లాడుతూ, భారతదేశంలో అవతార పురుషుడు ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేశారు. ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి 76వ జయంతి సందర్భంగా ఈ రోజు కార్యక్రమంలో చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మీసాల అరుణ్ కుమార్ వారి జీవిత చరిత్రని తెలియజేయటం జరిగింది. ప్రజాయుద్ధ నౌక గాయకుడు గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. ప్రజా గాయకుడు గద్దర్ జీవితంలో అనేక మైలురాళ్లు ఉన్నాయి. ఈ కార్యక్రమంలో మేకల దాస్, అంబేద్కర్ యువజన సంఘం, కట్కూరి నర్సింగ్రావు, ఈ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి, అంబేద్కర్ యువజన సంఘం, K Satyam, B Gopal, Ganesh, Johnny, Jayanth, G Anjaneyulu, Srinu, Y Venkateswarlu, S Krishnamraju, E Vishnu, C Sachin, G Praveen, Akhil, Yakesh తదితరులు పాల్గొన్నారు.
గద్దరన్నకి జోహార్! ప్రజా కళలకు
ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారు ఆయన జీవితంలో అనేక రకమైన మైలురాళ్లను ఆయన చూస్తూ రావడం జరిగింది. ఆయన ఒక సాధారణమైన కుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. కోట్లాది ప్రజలకి ఆయన జీవితం చేరువ రావడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తము ఒక్క తాటిపైకి తీసుకొచ్చే శక్తి సామర్థ్యాలు గద్దర్ గారికి మాత్రమే ఉన్నాయని సభాముఖంగా తెలియజేస్తుంది. అనే ఒక
విద్యార్థులకు మంచి ఒక ఆయన ఒక లోకపుత్రుడు. విద్యార్థి దశలో ఆయన ఇంకా మాకు ఇంకా స్కాలర్షిప్ వస్తలేదు, ఇట్లా వస్తలేదు. కొన్ని ఏ విద్యార్థులు పోయినా, పీడిఎస్ కానీ, ఏపీడీఎస్ కానీ, ఏ విద్యార్థి సంఘం పోయినా నేను మీ ఎంబడి ఉంటాను అని.
ఒక అవార్డు గురించి ఒక వ్యక్తి గద్దర్ టెర్రరిస్ట్ అని చెప్పి, గద్దర్ నక్సలైట్ అని చెప్పి అంటున్నాడు కదా. ఒకవేళ పేదల కోసం కొట్లాడేవాడు నిజంగా టెర్రరిస్టే అయితే నిజంగా టెర్రరిస్ట్ ఆయన. ఒకవేళ విద్యార్థుల కోసం, విద్యార్థుల హక్కుల కోసం కొట్లాడిన వ్యక్తి అది కూడా టెర్రరిజమే అయితే, ఆ నక్సలిజమే అయితే నిజంగా నక్సలైట్ ఆయన. పేదల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఒక బండి సంజయ్ అనే వ్యక్తి సిగ్గులేని వ్యక్తి. బండి సంజయ్, నువ్వు ఒక మతోన్మాదివి, నువ్వు మతం పేరు చెప్పకుండా నువ్వు పబ్లిక్ లో తిరగలేని వ్యక్తివి. అటువంటి వ్యక్తివి ఒక ప్రజా యుద్ధ నౌక తెలంగాణ కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన ఆయన, అటువంటి వ్యక్తిని ఎంతో మంది పేదల కోసం ఆయన ప్రాణాలను అర్పించిన వ్యక్తి, ఆ వ్యక్తి కోసం నువ్వు అలా మాట్లాడడం అనేది సిగ్గుచేటది. నువ్వు మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి, ఈ విషయాన్ని నువ్వు వెనకకు తీసుకోవాలి. గద్దర్ గురించి ఇంకేమన్నా మాట్లాడితే దళిత సమాజం అనేది నిన్ను క్షమించదని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నీకు ఇక ముందు ఎలక్షన్లలో కూడా నీకు ఒక గుణపాఠం నేర్పిస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ వ్యక్తికైనా సరే గద్దర్ అనే వ్యక్తి ఒక ఆయన ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అన్నీ ఉన్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక మంట పెట్టాలంటే కట్టెలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. కానీ అవన్నీ ఏం చేయాలి? అవి మంట పెట్టాలంటే అగ్గిపుల్ల కావాలి. అగ్గిపుల్ల అనే వ్యక్తి గద్దర్. ఆయన ఉద్యమంలోకి ఎంటర్ అయిన తర్వాత తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఎంతో మందికి ఆయన పాట ద్వారా, అంటే మన తెలంగాణలో ఒక సాంప్రదాయం ఉంటుంది, అంటే మాటల్లో కాకుండా పాటల ద్వారా చెప్పేస్తే అది ఒక సమాజానికి తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అనేది, ఆ ఒక ఆయుధం అనేది గద్దర్ గారి దగ్గర, గద్దర్ గారి పాటల ద్వారా తెలంగాణ ఉద్యమం అనేది ఉవ్వెత్తున లేచింది. ఆయన సినిమాలో పాడిన పాటకి మనం అందరం చూసాం. ఆ పాటని ఎంత ఇన్స్పిరేషన్ తెలంగాణ వాదులకి. అటువంటి మహోన్నతమైన వ్యక్తి, దేశమే గర్వించదగ్గ వ్యక్తి మన గద్దర్. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఎవరైనా ఇంకా ముందు కూడా ఎవరైనా గద్దర్ గురించి ఏమైనా మాట్లాడితే చెప్తున్నాం కదా, చెప్పులు మెడకేసి కొడతామని చెప్పి కూడా చెప్తున్నాను. ఈ మాట సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరూ.
రాజగురు ఒక ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపెట్టేసి మా ప్రాణాలు బలిగుంటనే భారతదేశమంతటా ఈ ఉద్యమం నడుస్తుందనే తెలియడానికి ఒక గదర్ ఉద్యమాన్ని ప్రారంభించేసి వాళ్ళు భారతదేశం యొక్క బానిస సంఖ్యలను తెచ్చడానికి ఒక సంకేతం ఇస్తే ఆ ఉద్యమ నెలబాలుడే ఈ గద్దరని నేను తెలియడం జరుగుతున్నది. ఆ ఒక్క
190వ పూలమాల సందర్భంగా మాకు ఇది చేస్తే చాలా సంతోషం అనిపించింది. దాని గురించి ఇప్పటిదాకా నేను తెలుసుకున్న దానికంటే ఇప్పుడు ఇంకా బాగా అర్థమైంది. అందుకనే అన్నీ చూడాలి, చేయాలి. ఇటువంటి వాళ్ళు అన్నీ చెబుతుంటే మాకు కూడా అర్థమవుతుంది అన్న ఆందోళనలో ఉన్నాము. అన్నీ మాకు తెలియాలని కోరుతున్నాము.
కార్యక్రమానికి చేసిన 199వ పూలమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచిన మేకల్ దాసన్న గారికి, అలాగే అరుణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 199వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అజ్జాల రాజేష్ గారు, అజ్జాల దశరథ్ గారు మరియు వారి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. గద్దర్ గారు ఆయన జీవితంలో ఆయన ఒక గొప్ప మాట చెప్తుంటారు, నేను ఈరోజు నా దేశ ప్రజల అభ్యున్నత కోసమే నా చివరి పాట, నా చివరి అక్షరం పాటుపడుతుందని చెప్పి చెప్పి చనిపోయిన గొప్ప వ్యక్తి గద్దర్. ఈరోజు తెలుగు రాష్ట్రాలలో గద్దర్ గారికి పద్మశ్రీ ఇవ్వలేదని చెప్పి చాలా మంది అనేక రకమైన మాటలు అనడం జరుగుతుంది. గద్దర్ అనే ఒక ఆణిముత్యం, అనే ఒక భారత రత్న, గద్దర్ అనే ఒక ఆణిముత్యం ఒక తెలంగాణ రత్న. అట్లాంటి రత్నంని అంటే మన తెలంగాణ యొక్క జాతిపిత గద్దర్, అట్లాంటి గద్దర్ కి ఇంకా ఏ అవార్డు ఇవ్వనవసరం లేదు. అంటే తెలంగాణ ఒక జాతిపితనే గద్దర్. దాన్ని మనమందరం కూడా గ్రహించి ఆయన తెలంగాణ జాతిపితగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సిందిగా ఆ యొక్క గద్దర్ గారే ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క స్మారకాన్ని తెలంగాణ నడిబొడ్డును కూడా కట్టే దిశగా మనం తెలంగాణ ప్రభుత్వం కూడా పాటుపడాలి. అలాగే దళిత సంఘాలు, సవర్ణ కులాలు కూడా ఆయన యొక్క అభిమానులు ఉన్నారు. మనం ఈ యొక్క ఆలోచన విధానాన్ని అందరికీ కూడా తెలియజేయాలి. గద్దర్ గారి స్మారకం తెలంగాణలో ట్యాంక్ బండ్ దగ్గర కట్టాలా. రెండవది గద్దర్ గారిని తెలంగాణ జాతిపితగా చెప్పాలా. గద్దర్ గారు తెలంగాణ రత్న అని కూడా మనం అందరం చేయాలి. ఆయనకి ఏ ఒక్క వాళ్ళ అవసరం లేదు. ఆయనే తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ గద్దర్. మనం ఆ విషయం కూడా మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే గద్దర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు అయితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రి బండి సంజయ్ గారు చేస్తారో, బండి సంజయ్ గారు గద్దర్ గారి చెప్పులు మోసే స్థితి కూడా బండి సంజయ్ గారి కాదు. అది మనం ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఆయన యొక్క పరిస్థితి కూడా అట్లాంటి పరిస్థితి కాదు, అటువంటి అర్హుడు కూడా కాదు. అట్లాంటి అర్హుడు అన్న మాటలు కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంత నీచుడు, నికృష్టుడు మన బండి సంజయ్. నీ యొక్క మతోన్మాదం పార్టీ ఏదైతున్నదో పద్మశ్రీ, భారతరత్న పురస్కారాలు నీ యొక్క పార్టీ రంగులకు అనుగుణంగా ఉన్న వ్యక్తులకు ఇవ్వడం కాదు. పద్మశ్రీ అనే పురస్కారం మనిషి యొక్క ఔన్నత్వానికి, మనిషి యొక్క కళకు, మనిషి యొక్క ప్రసిద్ధికి ఇవ్వాలి. ఆయన తెలంగాణ భారతదేశంలో ఉన్న ప్రజల మనసును చూరగొన్న వ్యక్తి గద్దర్. ఆ యొక్క ఆలోచన మనం అందరం దృష్టిలో పెట్టుకొని ఆ గద్దర్ ఒక ఆలోచన విధానం ముందుకు తీసుకునే విధంగా మనం అందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కాదు, దానికి పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, మేకల దాస్ గారు, అన్న కట్టు నరసింహరావు గారు, అన్న రిటర్న్ శ్రీన గారు, అన్న వెంకటేశ్వరరావు అన్న గారు, అన్న సత్యమన్న గారు, సచిన్ గారు, విష్ణు గారు, ప్రవీణ్ గారు, అఖిల్ గారు, మరియు కృష్ణం రాజన్న గారు, పత్రికా విలేకరు, మీడియా మిత్రులు, వీళ్ళందరి సహకారంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తూ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై భీమ్, జై భారత్. జై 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 భీమ్, జై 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 భీమ్.
వర్ధిల్లాలి భారత.